ఇవన్నీ ఇప్పుడు స్థానముల వివరాన్ని చెప్తున్నారు. ఈ స్థానములో ఈ గోళకాలు ఇవి మన శరీరంలో ఎక్కడున్నాయో అంతరేంద్రియాలు ప్రాణేంద్రియాలు మనకి కనపడవు గనక వాటికి వివరంగా స్థానముల్ని చెప్తున్నారు. ఇందాక చెప్పినటువంటి ఆధ్యాత్మికము అంటే శరీరము, అది భౌతికం అంటే అది చేసే పని, అది దైవికం అంటే చేయించేవాడు అని చెప్పారు. దాన్నే ఇక్కడ విషయంగా చెప్పారు. తర్వాత అధిదేవతగా చెప్పారు. జ్ఞాతకు జ్ఞేయము విషయము, కూటస్థుడు అధిదేవత. స్థానము మన శరీరంలో భ్రూమధ్య స్థానము, ఈ జ్ఞాత ఉండే స్థానము భ్రూమధ్య స్థానము. తత్వము ఆకాశతత్వము. ఇది అనాత్మ విషయము గనక నీవను ఆత్మ కానేరదు. ఈ జ్ఞా జ్ఞాత గోళకము కానీ అధిదేవత కానీ అధిభౌతికము కానీ ఈ స్థానము కానీ ఇవన్నీ కూడా అనాత్మలే, సత్యమైనటువంటి ఆత్మ కాదు, నువ్వనేటువంటి ఆత్మ కాదు, ఇదంతా అనాత్మ విషయము అని మళ్ళీ ప్రతిదాన్ని కూడా చెప్తున్నారు. మనస్సుకి సంకల్పము విషయము, చంద్రుడు అధిదేవత, స్థానము కంఠస్థానము. ఇది తత్వం వాయుతత్వం. ఇది అనాత్మ విషయం కనుక నీవను ఆత్మ కానేరదు, నీవనే ఆత్మ కాదు అని చెప్తున్నారు. బుద్ధికి నిశ్చయం విషయము, బృహస్పతి అధిదేవత, తత్వం అగ్నితత్వం, స్థానం నేత్రస్థానం. ఇది అనాత్మ విషయం కనుక నీవనే ఆత్మ కానేరదు. చిత్తానికి చంచలం విషయం. దీనికి ఈ చిత్తము మనస్సులో నుంచి వచ్చింది కనుక దీనికి చింతన అనేది ఉంది. తర్వాత చంచలము కూడా ఉంది. అప్పుడప్పుడు చంచల స్థితి చిత్తానికి వస్తుంది, అందుకని చంచలము అన్నారు. క్షేత్రజ్ఞుడు అధిదేవత, స్థానము నాభిస్థానము, తత్వం జలతత్వం. ఇది అనాత్మ విషయం గనుక నీవను ఆత్మ కానేరదు. అహంకారానికి అభిమానం విషయము, రుద్రుడు అధిదేవత, తత్వం పృథివీతత్వం. ఇది స్థానము హృదయ స్థానము. త ఇది అంతా కూడా అనాత్మ విషయము, నీవు అనే ఆత్మ కానేరదు అని చెప్తున్నారు. నేను అనేది సత్యమైనది, ఇవ ఇదంతా కూడా సృష్టింపబడినది, మళ్ళీ లయించేదే అనే విషయం కోసం మన శరీరం గురించి ఇదంతా కూడా చెప్తున్నారు. ఇది సమాన వాయువుకి పచనము విషయము. మనము చతుర్విధ ఆహారములను తింటాం.
అంటే భక్ష్య భోజ్య లేహ్య చోష్యములని నాలుగు రకాల ఆహారాలు మనము తింటాము. భక్ష్యములు అంటే దంతములతో నవిలేవి, కరకరలాడేవి. భోజ్యములు అంటే అన్నము మొదలైనవి మెత్తగా ఉన్నా కూడా నమిలి తినేవి. లేహ్యము అంటే మనము మింగేసేవి. తర్వాత చూష్యము అంటే జుర్రేవి, జలము కానీ పాలు కానీ చారులు రసాలు ఇవన్నీ కూడా త్రాగేవి. ఇవి మన ఆహారంలో ఈ నాలుగు రకాల ఆహారాలే ఉంటాయి. ఈ నాలుగు రకాల ఆహారాలు మనము స్వీకరిస్తే ఈ సమాన వాయువు ఇక్కడ నాభి యందు ఉండి ఈ ఆహారాన్ని పచనము చేస్తుంది, అరిగేటట్లుగా చేసి డెబ్భై రెండు వేల నాడులకి కూడా పంచిపెడుతుంది. ఇది వ్యానవాయువు. వ్యానవాయువుకి వ్యాపకమే, శరీరం అంతా కూడా కొన గోరు లగాయతు కొన వెంట్రుక వరకు కూడా వ్యాపించి ఉంటుంది. ఈ వ్యానవాయువు శరీరం అంతా వ్యాపించి ఉంటుంది. దానికి అధిదేవత విశ్వకర్త, తత్వము వాయుతత్వము. దీనికి స్థానము వ్యాపక స్థానము అంటారు. ఇది అనాత్మ విషయం గనక నీవను ఆత్మ కానేరదు. ఉదానానికి వైఖరి విషయము. ఈ వైఖరి అనేది నవరసాలను ఒలికించేటువంటి స్వరాన్ని ఇచ్చేది ఈ ఉదాన వాయువు కంఠస్థానంలో ఉండి నవరసాలని వాక్కులో పలికిస్తూ ఉంటుంది, కంఠములో ఉంటుందన్నమాట. దీనికి విశ్వయోని అధిదేవత, తత్వం అగ్నితత్వం. ఇది అనాత్మ విషయం గనక నీవను ఆత్మ కానేరదు. ప్రాణానికి ఊర్ధ్వగమనము విషయము. జయుడు అధిదేవత, తత్వం జలతత్వం. ఇది స్థానము హృదయ స్థానము. ప్రాణానికి స్థానము హృదయ స్థానము. ఇక్కడ ఉండి ఉచ్ఛ్వాస నిశ్వాసలు మనకి జరుగుతూ ఉంటాయి. ఇది ఇదంతా చెప్పి ఇదంతా అనాత్మ విషయము కానీ నీవు అనే ఆత్మ కానేరదు అని చెప్తున్నారు. అపానమునకు అధోగమనము విషయము. అజయుడు అధిదేవత. ఇది తత్వం పృథివీతత్వం. దీనికి స్థానము పాయుస్థానము. ఇది అనాత్మ విషయం గనక నీవను ఆత్మ కానేరదు. ఇప్పుడు స్తోత్రానికి శబ్దము విషయము, దిక్కులు అధిదేవత. అన్ని దిక్కుల నుంచి వచ్చేటువంటి శబ్దాన్ని ఈ శ్రోత్రము గ్రహిస్తుంది కనుక ఆ తత్వము ఆకాశతత్వము. ఇది అనాత్మ విషయము గనక నీవను ఆత్మ కానేరదు. త్వక్కుకి విషయం స్పర్శ, వాయువు అధిదేవత, తత్వం వాయుతత్వం. త్వక్కు అంటే చర్మము, శ్రోత్రం అంటే చెవు. ఈ వా ఈ త్వక్కు వా వాయువుతో వాయువు త్రివిధ పంచవిధ స్పర్శలను గ్రహిస్తుంది. పంచవిధ స్పర్శలు అంటే ఐదు: మెత్తన, గట్టి, చల్లన, వేడి, మిశ్రమము అనేటువంటి ఐదు స్పర్శల్ని త్వక్కు చర్మము ద్వారా గ్రహిస్తూ ఉంటుంది. ఇది చక్షువు. ఈ చక్షువుకి విషయం రూపం అంటే చూడటము. ఇక్కడ చక్షువు దగ్గరకు వచ్చేసరికి రూపాన్ని చూస్తుంది. సూర్యుడు అధిదేవత. ఈ సూర్యుడు ఇక్కడ ఉండి ఆ వెలుగులో రూపాన్ని చూసేటువంటి శక్తిని ఇస్తాడు చక్షువుకి. ఇది దశవిధ రూపములను చూస్తూ ఉంటుంది. జిహ్వ, జిహ్వకి రసము విషయము, షడ్రుచులు చూడటమే దాని విషయము. వరుణుడు అధిదేవత. జిహ్వ అంటే నాలుక, ఇది జలతత్వం. ఇక్కడ షడ్రుచులు అంటే ఉప్పు, కారము, తీపి, పులుపు, వగరు, చేదు అనే ఈ ఆరు రుచులే ఉంటాయి. ఈ షడ్రుచుల్ని కూడా జిహ్వ ద్వారా మనము గ్రహిస్తాము. ఇది అంతా తెలుసుకున్నాక ఇది అంతా కూడా అనాత్మ విషయము, నీవు అనే ఆత్మ కాదు అని చెప్తున్నారు. ఇక్కడ ఘ్రాణము అంటే ముక్కు. ఈ ఘ్రాణము ద్వారా గంధము అంటే వాసన చూస్తూ ఉంటాము. దీనికి అధిదేవతలు అశ్వనీ దేవతలు అధిదేవతలు. ఇది తత్వము పృథివీ తత్వము. ఇది అనాత్మ విషయము గనక నీవను ఆత్మ కానేరదు. త్రివిధ గంధములు అంటారు. అంటే మంచి చెడు మిశ్రమము అని త్రివిధ గంధాల్ని గ్రహణము ద్వారా గ్రహిస్తూ ఉంటాము. అందుకని ఇవన్నీ శబ్దస్పర్శ రూపరస గంధాలను గ్రహిస్తావి గనక వీటిని జ్ఞానేంద్రియములు అంటారు. దీన్ని మధ్యేంద్రియములు అని కూడా అంటారు. ఇప్పుడు ఈ అంతరేంద్రియములు మనకి కనపడవు, లోపల ఉంటాయి. ఇవి మధ్యేంద్రియములు అంటే కొంత భాగము పైకి కనిపిస్తాయి, కొంత భాగము లోపల ఉంటాయి, కనిపించవు. అందుకని వీటిని మధ్యేంద్రియములు అని కూడా అంటారు. గ్రహిస్తవి గనక, విషయాల్ని గ్రహిస్తాయి గనక వీటిని జ్ఞానేంద్రియములు అంటారు. ఇప్పుడు ఇక్కడ వీటికి ఈ శబ్ద స్పర్శ రూపరస గంధములు అనేవి పంచభూతముల యొక్క విషయములు ఇక్కడ సృష్టిలో బయటైనా ఇక్కడ శరీరంలో అయినా కూడా వాటికి ఒకటే స్థానం, అంతటా నిండి ఉన్నవి గనక వీటికి స్థానము ఫలానా అని చెప్పటానికి వీలు లేదు, అంతటా నిండి ఉన్నాయి. అందుకని వీటికి ప్రత్యేకించి స్థానాలని చెప్పరు. ఇది పృథివీ భాగం. ఈ వాక్కుకి వచనం విషయం, అంటే మాట్లాడటమే ఈ వాక్కుతో చేసే పని. దీనికి అగ్నిహోత్రుడు అధిదేవత. తత్వము అంటే వాక్కు అంటే నోరు అని మనకు తెలుసు కనుక స్థానము వేరే చెప్పక్కర్లేదు. తత్వం ఆకాశతత్వం. ఇది అనాత్మ విషయము గనక నీవను ఆత్మ కానేరదు. పాణికి దానం విషయము, ఇంద్రుడు అధిదేవత. పాణి అంటే చెయ్యి. దీనికి తత్వం వాయుతత్వం. ఇది అనాత్మ విషయం గనక నీవను ఆత్మ కానేరదు. పాదానికి గమనం విషయం, ఉపేంద్రుడు అధిదేవత. పాదం అంటే కాళ్ళు. ఇది అగ్నితత్వంతో కూడుకుని ఉన్నది. ఇది అనాత్మ విషయం గనక నీవను ఆత్మ కానేరదు. ఉపస్థుకి ఆనందం విషయము, ప్రజాపతి అధిదేవత. తత్వం జలతత్వం. ఇది అనాత్మ విషయం గనుక నీవను ఆత్మ కానేరదు. పాయువుకి విసర్జన విషయం, యముడు దీనికి అధిదేవత. తత్వం పృథివీతత్వం. పాయువు అంటే మల విసర్జన స్థానం. తత్వం పృథివీతత్వం. ఇది అనాత్మ విషయం గనక నీవను ఆత్మ కానేరదు.